కుర్రలు ఐరన్ పనికి వాటికి వీటికి ఈ కరెంట్ పనికి వాటికి వీటికి పోతున్నారు. చేతనాలు చేతనం వాళ్ళు ఇలాగ ఉంటున్నాం. ఇలా పని అలా వాచ్మెన్ కింద అలాగ అలాగే వెళ్ళిపోతున్నారు, అలా చేసుకుంటున్నారు.
వాచ్మెన్ కింద అలా చేసుకుంటున్నారే.
అన్నీ అలా ఉన్నారు.
యాక్చువల్గా అయితే అంటే మనం ఈ మిషన్ లేకుండా ఉండుంటే మనకి ఇప్పుడు కూడా ఎంతో కొంత ఉమ్,
పని మనకు ఖాళీ ఉండదు మనిషికి. మనిషికి చిరాకు వచ్చేసి బాబు ఎలా అన్నారు వదిలేసుకుంటే బాబు ఎన్నాళ్ళు చేస్తాం అని ఓ రెండు రోజులు మూడు రోజులు బతక చేసేవాళ్ళు.
ఆ, ఉమ్,
ఇప్పుడు అదేం లేదు. అలా ఇప్పుడు పని ఉంటే బాగుంటావు, పని లేదురా బాబు అనిపిస్తుంది మనసు.
ఉమ్. కానీ అంటే అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాం కానీ మనకి చేతిలో పని పోతుంది, పని పోతుంది, లేబర్ పని లేదా?
అబ్బా పని పని లేదండి, పని లేదు, లేబర్ పని లేదు, అసలు చేసిన పని లేదు, లేబర్ పని లేదు.
ఉమ్. ఉమ్, అందులోకి బెంగళూరు రావడం అదొక ఎఫెక్ట్ కూడా పడ్డది.
అదో అదోడే
అంటే వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి తక్కువ చేయటం మనకి సరిపడా ఇవ్వలేకపోతున్నారు.
వాళ్ళకి అక్కడ పని లేక ఆలోచిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇదివరకు మేము వెళ్ళేవాళ్ళు ఆ కృష్ణా జిల్లా కోతలకాయ బుడుపులకి వెళ్ళేవాళ్ళు.
ఉమ్.
వాళ్ళే మనకు వచ్చేస్తున్నారు అక్కడ, వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఆహా, పని లేక.
వాళ్ళే పని లేక ఏం చేస్తున్నారు అప్పుడు.
ఉమ్,
ఇంకా వారానికి పదిహేను రోజులు కడతారు కానీ వచ్చేసి ఇక్కడ మేతులు ఎత్తున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళ అప్పు చేసి ఇస్తుంటే వాళ్ళ వాళ్ళు పోతున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళకే పనులు లేక పాపం ఆలోచిస్తున్నారు. ఏం చేస్తారు అక్కడైనా లేదు లేదు కదండి మరి.
ఉమ్, ఉమ్.
అలాగా
సరే తాత, అయితే thanks తాత. యాక్చువల్గా ఏంటంటే మెయిన్ ఇది మనం ఈ పొలాల కోసం వీటి కోసం వీడియోలు తీసుకుంటూ వస్తున్నాం అనమాట.
అదే
అందులో నేను నీతో మాట్లాడదామని చెప్పి ఆగానమాట.
అదే ఉంటారు సార్.
సరే మరి ఉంటా.